Pavitra Jayaram serial యాక్ట్రెస్గా కెరియర్ని ప్రారంభించి ముఖ్యంగా మన తెలుగులో త్రినయని సీరియల్లోని తిలోత్తమ క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. కేవలం ఒక్క సీరియల్తోనే తెలుగు బుల్లితెర ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంది. అలాంటి పవిత్ర జయరాం తన బుల్లితెర కెరియర్లో చాలా పీక్గా ఉండడం, ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించే అవకాశం, అంతేకాకుండా పలు సినిమాల్లో కూడా నటించే అవకాశాన్ని అందిపుచ్చుకున్న నేపథ్యం. ఇలాంటి సమయంలోనే ఊహించని రీతిలో ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై పవిత్ర జయరాం అందరినీ విడిచిపెట్టి వెళ్లిపోయిన నేపథ్యం. ఇక ఓ సీరియల్ నటీమణిగా అందరికీ సుపరిచితురాలు అవ్వడం, ఎప్పుడైతే ఇలా అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి మనకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పవిత్ర జయరాం గురించి రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి, కంటతడికి గురిచేసిన నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే పవిత్ర పోయిన ఐదు రోజుల తర్వాత ఆమె చిట్ట చివరిసారిగా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మాట్లాడిన వీడియో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. పైగా పవిత్ర దేన్ని ఉద్దేశించి అలా మాట్లాడింది, అసలు ఆవిడ ఏం చెప్పాలనుకుంది అంటూ అభిమానులు రకరకాలుగా కమెంట్లు పెట్టిన నేపథ్యం. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే పవిత్ర సీరియల్ యాక్ట్రెస్గా మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన విషయాలు రకరకాల రీళ్లతో ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటూ అన్ని విషయాల్ని షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే రీసెంట్గా తను ఇన్స్టాగ్రామ్ లైవ్లోకి రావడం, పైగా మన జీవితంలోకి కొంతమంది చెప్పకుండానే అడుగు పెడతారు, ఇక వాళ్లే జీవితం అనుకొని వాళ్ళు నడిచే బాటలో ఓ ముళ్ళు ఓ రాయి కూడా ఉండకుండా చూసుకుంటూ ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పలా వాళ్ళని మనం కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటూ తీసుకొస్తాము. తీరా అలా వచ్చిన వాళ్ళు వాళ్ళ గమ్యస్థానాన్ని గనక చేరిపోతే ఇక మన అవసరం ఉండదు, అప్పుడు మనం ఇంటి బయటే అంటూ తాను షేర్ చేసిన విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేసింది. ఇక పవిత్ర జయరాం చంద్రకాంత్ని రెండో పెళ్లి చేసుకుంది. చంద్రకాంత్ కూడా సీరియల్ ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితుడే. అలా పెళ్లి చేసుకుని తన పిల్లలతోనూ భర్తతోనూ ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్న ఆమె ఎందుకు ఇలాంటి వీడియో షేర్ చేసింది, అసలు పవిత్ర తాను పోయే ముందు ఏం చెప్పాలనుకుంది అంటూ రకరకాలుగా కమెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ బుల్లితెర ఇండస్ట్రీలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి అందరి హృదయాల్లో చెరగని ముద్రను ఏర్పరచుకున్న పవిత్ర జయరాం పోయిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఆమె చిట్ట చివరిసారిగా పోయే ముందు తన వీడియోలో చెప్పిన విషయం ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.